ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి ఆ రెండు ఉగ్రవాద సంస్థలు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలి, లేదంటే ప్రజల్ని భయపెట్టాలి, లేదంటే అర్థం కాకుండా ప్రజల్ని మభ్యపెట్టాలి. ఇక్కడ ఏదో జరిగిపోతుందంటే వార్తలు రాయాలి. ఇక్కడ చూడండి, IT కౌశలంతో ఉద్యోగమస్తు, డేటాబేస్లో ఇరవై నాలుగు లక్షల మంది వివరాలు. ఇది చూడంగానే ఏమనుకుంటారు, ఉద్యోగం వస్తుంట, IT అంట, ఇరవై నాలుగు లక్షల మంది అంట, ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు అని రాస్తారు. ఇక్కడ చూడండి, త్వరలో మెట్రో నగరాల్లో రోడ్ షోలు, నాలుగు నెలల్లో IT ఉపాధి కల్పన లక్ష్యం, నాలుగు నెలల్లో ఇరవై నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వటం లక్ష్యం అంట. సంక్రాంతి తర్వాత IT job ఫెయిర్లు, రోడ్ షోలు, ఇంజనీరింగ్ పూర్తి చేసి నిరుద్యోగులుగా నిరుద్యోగులుగా ఉన్న ఇరవై నాలుగు లక్షల మంది సమాచారాన్ని అందులో ఉంచారు. సో వాళ్ళు ఒకవేళ ఎక్కడన్నా చిన్న ఉద్యోగం చేస్తున్నా పెద్ద ఉద్యోగాలు దీంట్లో ఇప్పించేస్తారు అని చెప్పి జనాలను మభ్యపెడుతూ వార్త. ఈనాడు ఒక పద్ధతిగా ఇది అంటు కట్టినట్టుగా అబద్ధాలు ఆడతారు, అబద్ధాలు రాస్తాయి. అరే వీడు పద్ధతిగా అబద్ధాలు ఆడుతున్నాడు చూడు అన్న టైపులో పద్ధతిగా రాస్తారనమాట వార్తని. ఒక ఆర్డర్లో అబద్ధాలని రాసి జనాల మెదడులోకి విషయాన్ని ఎక్కించేది ఈనాడు అయితే, అడ్డదిడ్డంగా ఎలా పడితే అలా అబద్ధాలు రాసి జనాల మెదడులోకి ఇంకో రకంగా విషయం ఎక్కించేది ఆంధ్రజ్యోతి. ఇక్కడ చూస్తే చూడండి, ఉన్న ఉద్యోగాలు పీకేస్తే దిక్కు దివాణం లేదు, IT ఉద్యోగాలు పోతుంటే ఇరవై నాలుగు లక్షల మందికి IT బ్రహ్మాండమైన ఉద్యోగాలు ఇవ్వడానికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కంకణం కట్టుకుందని వార్త. ఇలా ఉంటాయండి ప్రజలు మోసం చేసేటటువంటి వార్తలు. ఇరవై నాలుగు లక్షల మంది అయితే ఇప్పుడు నిరుద్యోగులు ఉన్నారని గుర్తించావు కదా, ఓన్లీ ఇంజనీరింగ్ అయిపోయిన వాళ్ళు, మిగిలిన వాళ్ళు ఇంకెంతమంది ఉంటారు? డిగ్రీ అయిపోయి ఇంటర్మీడియట్ అయిపోయి ఖాళీగా ఉన్నవాళ్ళు. మరి ఒక యాభై లక్షల మంది నిరుద్యోగులు ఉంటారు కదా ఓవరాల్గా. మరి నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తున్నావు? అది రాయాలి కదా వార్త. ఈ రాయరు, మీ ఇష్టం. ప్రజల మెదడులోకి విషయాన్ని ఎలా ఎక్కించాలనేది ఒక పద్ధతి ప్రకారం చేస్తూ ఉంటారు.